పెట్టాడు? నీ సహోదరుడు నీ ఎడల తప్పిదం చేసి నీ వైపు తిరిగి ఇదిగో పొరపడి తిని క్షమించు అని నిన్ను అడిగితే తప్పకుండా నువ్వు క్షమించాలి అన్నాడు. వినండి, పేతురు అడుగుతాడు యేసు ప్రభుని, ప్రభువా నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేస్తే ఎన్ని మార్లు క్షమించాలి? ఒక 7 మార్లు క్షమించి తర్వాత తన్నొచ్చా? అది పేతురు ఫీలింగ్. అంటే 7 మార్లు వాడిని క్షమించేసి 8వసారి వాడిని తన్నొచ్చా, వాడిని శిక్షించొచ్చా? అంటే యేసు ప్రభు ఏమన్నాడని రాసిందో తెలుసా బైబిల్లో? 7 మార్లు కాదు, 70 ఏళ్ల మారుల మట్టుకు క్షమించు అని తెలుగులో రాసింది. 70 ఏళ్ల మారుల మట్టుకు అంటే ఒక మనిషి జీవితకాలం ఎంతో మీరు చెప్పండి. నరుని ఆయుష్కాలము 90వ కీర్తనలో ఉంది. 70 సంవత్సరాలు అధిక బలం ఉంటే 80 అన్నాడు. అంటే ఒక మినిమం 70 ఏళ్ళు అనుకుందాం. అంటే నా ఎడల నా సహోదరుడు తప్పిదం చేస్తే నేను ఎన్ని మార్లు క్షమించాలి? 7 సార్లు సరిపోయింది అంటే కాదు, 70 ఏళ్ళు వాడు తప్పు చేసి నీ ఎడల నీ వైపు తిరిగి క్షమించు అని నిన్ను అడిగితే వాడు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు క్షమించాల్సిందే నువ్వు అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే దాన్ని ఆటగా తీసుకుంటాడేమో వాడు. వాడు ఆటగా తీసుకున్నాడో బాధపడి అడుగుతున్నాడో నీకు తెలియదా? తెలుసుగా. వాడు పశ్చాత్తాపడి అడిగాడు అనుకో, క్షమించు. వాడు బాధపడి పశ్చాత్తాపడి అయ్యా నేను తేడా పడ్డాను అన్నాడు అనుకో, పోనీ అను, పర్లే పోరాను. ఇలా మనల్ని క్షమించమని మనకు చెప్పిన ప్రభు ఆయనను క్షమాపణ వేడుకున్నప్పుడు మనల్ని క్షమించడా? చెప్పండి. ఏమన్నా రాసుందా? ఇన్ని మార్ల మట్టుకే బైబిల్లో ఇన్ని మార్ల మట్టుకే దేవుడు నిన్ను క్షమిస్తాడు, తర్వాత నిన్ను క్షమించడని ఒక సంఖ్య ఏమైనా ఉందా? కానీ దేవుడు క్షమించువాడు కదా అని దాన్ని ఆధారంగా తీసుకొని పదే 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 మనం తప్పు పని చేస్తున్నాం అనుకో, తప్పు చేసి ఆటగా దేవునికి వెళ్ళి తిరిగి క్షమించయ్యా అన్నామనుకో, దేవుడు క్షమిస్తాడు. కానీ నువ్వు ఏ పాపంతో ఆటలాడుతున్నావో, అది నిన్ను పట్టుకుంటుంది.